శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి ఈవేళ మనం ఇరవై ఆరవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ముక్త సంగో నహం వాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్య సిద్ధ్యో నిర్వికారః కర్త సాత్విక ఉచ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఇంతవరకు నీవు తామసిక రాజసిక కర్మముల గురించి తెలుసుకుంటివి. ఇప్పుడు సాత్విక కర్మ ఎట్టిదో దాన్ని తెలియజేస్తున్నాను అని చెప్పి, సంఘమును అనగా ఆసక్తిని ఫలాపేక్షను విడచిన వాడును, నేను కర్తను అను అభిమానము అహంభావము లేనివాడును, ధైర్యముతోను ఉత్సాహముతోను కూడి ఉన్నవాడును, కార్యము సిద్ధించినను సిద్ధింపకున్నను వికారమును చెందనివాడును అగు కర్త సాత్విక కర్త అని చెప్పబడుచున్నాడు పరమాత్మ. నిత్య జీవితములో మనుజుడు నిరంతరము ఏదియో ఒక కర్మను చేయవలసి ఉండుట వలన కర్త కొండవలసిన ఈ లక్షణములను తెలుసుకొనినచో చక్కగా వ్యవహరించుటకు వీలగును. ఇచట కర్తకు నాలుగు ఉత్తమ లక్షణములు పేర్కొనబడినవి. అందు మొదటిది సంగము లేకుండుట, అనగా కార్యము చేసినను ఫలాపేక్ష విడచిపెట్టి కార్యమునందు తగుల్కొనక అసంగుడై ఉండవలెను. రెండవది అహంభావము లేకుండుట, అనగా నేను కర్తనను అభిమానము లేకుండవలెను. ఇక మూడవది ధైర్యోత్సాహములతో కూడి ఉండుట. పిరికితనమునకును నిరుత్సాహమునకును ఆధ్యాత్మ క్షేత్రమున చోటే లేదు. అవి కలవాడు ఒక్క అడుగైనను పరమార్థరంగమున ముందురకు వేయలేడు. తాను కేవలము నిత్య శుద్ధ బుద్ధ ముక్త ఆత్మస్వరూపుడే అని తలంచుకొనుచుండినచో అపరిమిత ధైర్యము ఉత్సాహము మనుజునకు కలుగుచుండును. వాస్తవముగా తానట్టి నిర్మలాత్మయే కావున ఇక అధైర్యమును నిరుత్సాహమును పారద్రోలి సాధనలందు ప్రయత్నశీలుడు కావలెను. సాత్విక కర్త యొక్క నాల్గవ లక్షణము ఏమిటి అంటే కార్యము యొక్క సిద్ధి అసిద్ధులందు నిర్వికారుడయుండుట, కార్యమునందు అపజయమును పొందినచో లేక కార్యము విఫలమైనచో జయము కొరకై సఫలత్వము కొరకై తిరిగి ప్రయత్నించవలసినదే కాని ఏ విధమైన మనోవికారమును పొందకూడదు, ద్వంద్వములకును ఏమాత్రము జంకకూడదు. ఈ జగత్తంతయు మిథ్యాభూతమని ఎంచియు తాను సాక్షియగు సత్య ఆత్మస్వరూపుడని భావించి ద్వంద్వములందు సమబుద్ధి కలిగి ప్రవర్తించవలెను, వర్తించవలెను అని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేస్తున్నాడు. సాత్విక కర్త యొక్క లక్షణములు ఏవి అంటే సంగమును ఫలాపేక్షను విడుచుట, నేను కర్తను అను అహంభావము లేకుండుట, ధైర్యోత్సాహములు కలిగి ఉండుట, కార్యము సఫలమైనను విఫలమైనను ఏ విధమైన వికారమును చెందకుండుట. ఇది ఈ లక్షణములు కలిగినటువంటి వాడు సాత్విక గుణములో ఉన్నప్పటికీ సాత్విక గుణమును మీరి విశుద్ధ గుణముకు రాగలడు. ఇందులో అనుమానం లేదు. ఏ మానవుడికైతే ఫలాపేక్షతో పనులు చేస్తాడో ఆ కర్మ ఫలితాన్ని ఇవ్వనప్పుడు విపరీతంగా కృంగిపోవచ్చు. ఫలితము వచ్చినప్పుడు సంతోషానికి అవధులు లేకుండా రెచ్చిపోయి ఏదైనా చేయవచ్చు. ఇది రెండూ కూడా తనకు మంచిది కాదు. అందుచేత ఈ యొక్క సాత్విక గుణము, సాత్విక ప్రవర్తన అతి శ్రేష్టమైనదిగా ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వ